జేఈఈ అడ్వాన్స్డ్ పరీక్షా ఫలితాల్లో దివ్యాంగుల కోటాలో దేశంలోనే 2వ ర్యాంకు సాధించిన కాకినాడ జిల్లా పిఠాపురానికి చెందిన అప్పన రాజరాజేశ్వరి తన్విని జనసేన పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పట్టుదలతో ఆమె సాధించిన అద్భుత విజయం మనకు గర్వకారణమంటూ తన్వి తల్లిదండ్రులు రాజేష్, సుప్రియలను అభినందించారు. మొదటిసారి జేఈఈ పరీక్ష రాసిన తన్వి ఇటువంటి ర్యాంకు సాధించిన ఆమె భవిష్యత్తులో గొప్ప ఉన్నత స్థానానికి చేరుకుంటుందని ఆకాంక్షించారు.
Okay, very good, very good.
ఏ క్యాంపస్ రావచ్చు? ముంబై. ఇప్పుడు ఏంటి మంచి డిమాండ్ ఉంది? ఏనా ఇందులో సిఎస్సిలోనా? సిఎస్సి ఇంటర్మీడియట్ ఎక్కడ చదివావు?
Okay okay sir, ఇంకో సార్ ఇంకోటి. ఓకే ఓకే.
ఈరోజు పిఠాపురం టౌన్లో అప్నా రాజరాజేశ్వరి తన్వి అనే ఈ పాప జేఈలో సెకండ్ ర్యాంక్ సాధించింది. అది కూడా ఫస్ట్ అటెంప్ట్లోనే. చాలా సంతోషం. ఆ పాపని అభినందిస్తూ పవన్ కళ్యాణ్ గారి తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేయడానికి వారి ఇంటికి రావడం జరిగింది. నిజంగా అభినందన నాయరాలు. ఎందుకంటే మొట్టమొదటిలోనే జేఈఈ సెకండ్ ర్యాంక్ సాధించడం అంటే అది సామాన్యమైన విషయం కాదు. దీని వెనకాల వీరికి అండగా నిలిచిన వీరి తల్లిదండ్రులకి, వీరి కుటుంబ సభ్యులందరూ కూడా మన శాసనసభ్యులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారి తరఫున ప్రత్యేక అభినందనలు. ఈ పాప భవిష్యత్తులో మరింత ఉజ్వల భవిష్యత్తు ఉండాలని ఆ సర్వేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.